ఓం ఏక్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం. ఓం ఏక్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం. ఓం ఏక్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం. ఓం ఏక్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం. ఓం ఏక్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం. ఓం ఏక్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం. ఓం ఏక్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం. ఓం ఏక్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం. ఓం ఏక్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం.
ఓం యే క్ర్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం. ఓం యే క్ర్త్వా పత్రం మరణం చ యో జాంతి తం ప్రదక్షిణా వ్రతం లోక హేబా గమః తస్య యోగాన్ని పూత్లా లాభోదనం తో వాతు స్తావః పరార్ధం.